దానికి సుపరిచితుణ్ణి. నేను నా 25 సంవత్సరాల సర్వీసులో సుమారుగా 11 సంవత్సరాలు ఈ ఉమ్మడి మెదక్ జిల్లా గడ్డ మీద నేను పనిచేయడం జరిగింది. పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపిక చేసినందుకు పార్టీకి, అదేవిధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారికి, అదేవిధంగా నాకు అన్ని దిక్కైన హరీష్ అన్నకి, వారు ఈ జిల్లాకు నన్ను జాయింట్ కలెక్టర్గా తీసుకొచ్చింది వారే, నాకు రాజకీయ జీవితం ఇచ్చింది వారే, నాకు అడుగడుగున నన్ను నడిపించేది కూడా వారే. నా స్వభావమే ప్రజలను ఆదుకునే స్వభావం, ప్రజలతో మాట్లాడే స్వభావం, ప్రజల సమస్యలు తెలుసుకొని త్వరితగతిన వాటిని అర్థం చేసుకొని ఏ విధంగా దాన్ని పరిష్కరించాలనే మార్గం అన్వేషించడంలో నాకున్న అనుభవమే ఇవాళ నన్ను ముందుకు నడుపుతుందని చెప్పి నాకు గట్టి విశ్వాసం ఉంది. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ప్రజల ఆలోచనలో ఎప్పటికీ మనం నిరంతరం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఎంచుకున్న బాట సక్సెస్ అవుతుంది. ఈరోజు ప్రభుత్వం లేదు మనకి, కొన్ని కారణాల వల్ల, చిన్న కారణాల వల్ల మన ప్రభుత్వం ఇవాళ లేము. మనం లేనంత మాత్రాన మనం లేమని కాదు. కరెక్ట్గా 12 నెలల్లో మనం ప్రజలకు మళ్ళీ పూర్తి స్థాయిలో గుర్తొస్తాం. ఇప్పటికే ప్రజలు గమనిస్తూ ఉన్నారు, మనకు ఇప్పటికే వ్యత్యాసం ఉంది ప్రభుత్వంలో. మన ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం, గౌరవ కేసీఆర్ గారు, మన మంత్రి గారు, మనం చేసిన పథకాలన్నీ కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. నా ఆలోచన, నా పేరు మీద PVR trust, P Venkatarama Reddy PVR trust. ఈ పీవీఆర్ ట్రస్ట్ కింద పేద విద్యార్థులు, కార్యకర్తల, మన బీఆర్ఎస్ కార్యకర్తల, పేద కార్యకర్తల కుటుంబాల పిల్లలకు, అదేవిధంగా మన పార్టీ కాకున్నా కూడా, మన పార్టీ నాయకులు కాకున్నా కూడా ఏదైనా పేద విద్యార్థి, పేద కుటుంబాలు ఉంటే విద్య కొరకు రానున్న 5 సంవత్సరాలు నా ఎంపీ పదవి ముగిసే వరకు 100 కోట్లతోని పీవీఆర్ ట్రస్ట్ పెట్టబోతున్నాను. ఆ పీవీఆర్ ట్రస్ట్ పేద విద్యార్థుల చదువులు, ఫీజుల కొరకే ఉపయోగపడుతుంది. దయచేసి నా కోరిక మన్నించి ఒక్క అవకాశం నాకు ఇవ్వండి బీఆర్ఎస్ పార్టీ తరఫున. నేను మీ ఇంట్లో వ్యక్తినై ఉంటా, మీ ఇంటి వ్యక్తినై ఉంటా, మీ కుటుంబ సభ్యునై ఉంటా, తప్పకుండా శ్రమిస్తా, మీతో ఉండి మీ కష్టాలలో పాలు పంచుకుంటానని చెప్పి నేను ఈ సభా వేదిక మీద వాగ్దానం చేస్తా ఉన్నా.